డ్రింక్లే తాగమని డబ్బిచ్చుంటే ఇవాళ పది నిమిషాలు మాట్లాడడానికి బహుశా నాకు అంతం పనికొచ్చి ఉండేది కాదు నేను తరించాను అంటే నా తల్లి నాకు పెట్టిన భిక్ష అమ్మ పెట్టిన మజ్జిగ ఇవాళ పిల్లల్ని చూడండి చాలా మంది పిల్లలు నాకు పెరిగొద్దు నాకు మజ్జిగొద్దు ఎప్పుడు ఏం కావాలి దిక్కుమాల బిర్యానీలు అమ్మలు అలాగే ఉండి పెడతారు లోపల దాహం పెంచేసేటటువంటి పదార్థాలు రజోగుణ భూయిష్టమైన పదార్థాలు తమోగుణ భూయిష్టమైన పదార్థాలు సత్వగుణ ప్రధానమైన ఆహారమే కొరబడిపోతుంది నేను ఈ మధ్య కాలంలో ఓ చదువుకుంటున్న పిల్లతో ఒక మాట అన్నాను అమ్మా మేము బ్యాంక్ కి వెళితే ఎప్పుడైనా విత్ డ్రాయిల్ ఫామ్ రాసుకోవాల్సి వస్తే ఆ డ్రాయిల్ ఫామ్ నింపుకోవడం రాని వాళ్ళు మా దగ్గరికి వచ్చి అయ్యా ఒక ఐదు వందల రూపాయలకి విత్ డ్రాయిల్ ఫామ్ రాసి పెట్టండి అని అడిగేవారు అడుగుతుంటే ఇప్పటికీ ఎవరికైనా విత్ డ్రాయల్ ఫామ్ రాసి పెడుతుంటాం అలా ఇంకొక ఎనిమిదేళ్ళలో ఐదేళ్ళలో దాటిపోతే తెలియనటువంటి వాడు ఈ తరం వాడు ఎవడైనా హోటల్ కి వెడితే ఎప్పుడో తప్ప హోటల్కి వెళ్ళడం అలవాట్లేని వాడు హోటల్ కి వెడితే ఒక సహాయకుడిని తీసుకెళ్ళవలసి ఉంటుంది బ్యాంకులో విత్ డ్రాయల్ ఫామ్ రాసినట్టు ఎందుకంటే వాడు ఇప్పుడు ఏమి చెప్పడు మీకు ఓ కార్డ్ ఇస్తాడు అది మీరు అనుకోండి అది ఏమిటో గోబీ మట్టర్ ఆలు పట్టాలు ఆ ఏదో లేకపోతే రోస్ట్ పన్నీర్ అంటే పన్నీరు ఏమిటి పులిసి ఏమిటి పేర్లు ఏమిటి ఏమిటో అర్థం కాదు ఇటువాణ్ణి చూస్తే ఏదో తింటుంటాడు అటువాణ్ణి చూస్తే ఏదో తింటుంటాడు ఆ పేర్లా మనకి తెలియవు అడిగితే బాగుండదు వీడు ఎప్పుడు తెమ్లేదులా ఉంది జీవితంలో అనుకుంటాడు అందుకని తోడు ఎవరినన్నా పిల్లని తీసుకెళ్లి ఆ పిల్ల చెవిలో మంత్రోపదేశాతగారండి తాతగారండి వెన్న రాసిన రొట్టికే ఏమంటారండి దాన్ని ఆ మామ్ అంటే లేనిది నిన్ను లేకుండా చేసేయగలిగినది కాబట్టి దాని పేరు మామ్ అటువంటిది ఏదో మనం ఆర్డర్ ఇస్తే వాళ్ళు అవేవో ఏవో పట్టుకొచ్చి అక్కడ పెడితే అది ఏం తినాలి ఎలా తినాలి అసలు ఆ కూర ఏమిటి ఆ పులిసి ఏమిటి అసలు ఆ పేరు ఏమిటి ఏ పేరు చెప్తే ఏం తెస్తాడో తెచ్చిన తర్వాత నువ్వేం తింటావో ఏ ప్రాయస్ చిత్తం చేసుకోవాలో ఏ పూర్వం ఏదో ఇడ్లీ పెసరట్టు ఉప్మా పూరి ఉండేవి వాడు కూడా పాపం చాలా సున్నిత మనస్కుడే ఏ ఉన్నాయి అంటే ప్రతి వాడి దగ్గర గోత్రనామాలు చెప్పించుకున్నట్టు పూజలో ప్రతి వాడి దగ్గరికి వెళ్ళి ఆత్రుల సిద్ధార్థం అని ఆయన పాపం ప్రతి టేబుల్ దగ్గరికి వచ్చి ఏదో ఇడ్లీ వడ పూరి సాంబార్ని ఆయన చదివేవాడు అందులో వాడు పక్కవాడిని అడిగి సంప్రదించి ఏదో పెద్ద యజ్ఞం చేసినట్టు ఇది తెమ్మంటే వాడు తెస్తే తినేవాడు ఇప్పుడు వాడు చెప్పడా వాడు దక్షిణామూర్తి అట్ట మారేస్తాడంతే అది మీరు చదువుకోవాలి చదువుకుంటే అర్థం అవద్దు అది లలితా సహస్ర భాష్యం కన్నా కఠినంగా ఉంటుంది అది అది ఎవరికి తెలుస్తుంది అది రోజు వెళ్లే వాడిని ఎవరినో వాడిని తీసుకుని వెళ్ళాలి వాడిని ఇది ఏంటి మీరు కానీ ఒకవేళ అక్కడ పరిశోధనం చేయడం చెప్పులు ఇప్పడం ఇలాంటివి చేశారనుకోండి మీరు మీరు మళ్ళీ వెర్రలేడి కింద చూస్తారు అక్కడ అందరూ కాబట్టి మీరు కూడా బూట్లు అవి వేసుకుని మీ చేత్తో మీరు తినకూడదు ఏదో పులి లాంటివి కొన్ని ఉంటాయి దాంతో ఇలా పట్టుకుని ఇంకో దాన్ని పొడిచి పీకి మీరు తింటే మీరు చాలా సంస్కృతి ఉన్న మీరు అలా అనుకోండి మీరు సంస్కృతి విహీనం ఏ జాతిలో ఇంటికొచ్చిన వాళ్ళకి మజ్జిగిచ్చిన జాతిలో ఇది మన జాతి సంస్కృతి వాళ్ళ పురుగింటి పుల్లకూర రుచి అక్కర లేనివన్నీ నెత్తికెత్తుకోవడమే ఏది అసలు మన సంప్రదాయమో అది మనకు అక్కర్లేదు అలా చెప్పిన తల్లులు లేరు నన్ను క్షమించండి నోర్మోయ్ బిర్యానీ ఏంటే అన్నం తిను పప్పు అన్నం కలిపి పెడతాను తిను అందులో తల్లి లేదు ఆవిడ అడిగింది ఈవిడ అదే వండుతుంది కాబట్టి పిల్లల్ని పిల్లల్ని ఎందుకు కనాలి పిల్లలు తప్పే ఉంది అమ్మ వండి పెడితే వాళ్ళకి అలవాటు ఇది ఉంది అక్కడ నూట మూడు కనపడుతున్నాయి ఇది మార్చి అది అది మార్చిది దానికే మనకి టైం లేదు ఇంకా పిల్లలకి ఎక్కడ వండి పెడతాం మనం శనివారం ఉపవాసం అంతా ఏమిటంటే హోటళ్లలోనే సరే ఇప్పుడు అవన్నీ ప్రారంభం నాకెందుకు కానండి కాబట్టి భవా